హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మీ ముందుకైతే మరొక తిండి పోటుతో వచ్చినాం. ఈరోజు అయితే అసలు మస్తు నుంచి అడుగుతున్న కామెంట్ రెసిపీ, సారీ తిండి పోటీ మస్తు రోజుల నుంచి అడుగుతారు అనమాట.
ఉమ్. కొంచెం ఆవేశం ఉంది. కొత్త కొత్తది వండిందని కొంచెం ఆవేశపడుతుంది. ఎంత ఏం లేదు.
మస్తు రోజుల నుంచి అడిగిన రెసిపీ ఈరోజు ఛాలెంజ్కి అయితే చేస్తున్నాము.
ఉమ్.
వీలై కుదిరింది అనమాట. పొద్దున ఆల్రెడీ ఒకరు షార్ట్ పెట్టాము, అంటే అది వేరే ఛానల్, సారీ. Okay done. ఏంటిదంటే పన్నీర్ కర్రీ బటర్ నాన్ చేయమన్నారు. మా బటర్ నాన్ మా బయట తెచ్చుకొని తిందామంటే మనం అట్లా కాదాయే, కాబట్టి ఇంట్లోనే చేసుకొని తినాలి. అది చేయాలంటే చాలా టైం పడుతుంది. మళ్ళీ అలా అలా అన్ని కావన్నాయి. మళ్ళీ పన్నీర్ కూడా మేము ఎప్పుడైనా చేసుకుంటే గింత చేసుకుంటా, కానీ కొంచెం చాలా పన్నీర్ కర్రీ చేయలే కన్నా ఆడ వీడియో కూడా పెట్టి పన్నీర్ చేసి వీడియో కూడా పెట్టాను.
ఎప్పుడు చేసుకున్నా, ఎప్పుడు చేయాలి, ఎప్పుడు చేసి ఇంట్లో చేసి చేయొచ్చు. సరే, ఇక మళ్ళీ వద్దు. ఇక ఇప్పుడు సాక్ష్యాలు గిక్ష్యాలు ఇప్పుడు మళ్ళీ కోర్టుకు లాయర్లు జడ్జి అంటే మనతో కాదు.
నువ్వు వీడియోలు తీస్తేవి గట్ల వేస్తా ఉంటా నన్ను మాట అసలు.
ఇప్పుడు సాక్ష్యాలు చెప్పి
అయితే ఏంటంటే వండితే ఏంటంటే ఎక్కువ తినడు, అది నాకు చాలా ఇష్టం. కొంచెం ఎప్పుడైనా పాలు విరిగిపోయినాకో నేను పన్నీర్ వేసుకుని నాలుగైదు ముక్కలైనా సరే గొలిచుకుని తింటాను. అవి తినమంటే తినడు, ఎప్పుడైనా ఒకసారి తింటాడు, ఎక్కువ శాతం నేనే తింటాను, నాకు మస్తు ఇష్టం.
కాదు.
కాబట్టి ఇక ఈ తెచ్చినాం అనమాట, కేజీ తెచ్చినాం పన్నీరు, ఇరు
ఇదంతా కేజీ కాదు కానీ సగం కోసిపోసింది నాకు అంతే.
హాఫ్ కేజీ మొత్తం ఇది కానీ కొంచెం కర్రీ ఉంది, హాఫ్ కేజీ చేసినాం.
అర్ధ కిలో కిలో కాదు.
ఇంకా హాఫ్ కేజీతో పన్నీర్ బిర్యానీ ఛాలెంజ్ కూడా చేస్తాం, అది చెప్తున్నాం ముందుగా.
ఆ, చెప్పేసి పన్నీర్ బిర్యానీ చేసుడే ఇక మళ్ళా అది ఎట్లుంటుందో చూసుడే.
కాబట్టి మమ్మీ ప్లేట్ పడుతున్నారా? బ్యాక్ కెమెరా పెట్టుకున్నాం, నైట్ నైట్ చేస్తున్నాం అనమాట.
ఉమ్.
నైట్ ఎందుకంటే మధ్యాహ్నం వీలు కాక ఇప్పుడు చేస్తున్నాం.
మధ్యాహ్నం ఊరికి పోయినా.
డన్. కానీ మస్తు స్మూత్ మస్తు తింటలే తీయ.
ఏ, ఏం చేస్తావు, తింటావా? ఏమరి ఏం ఇప్పుడు ఇగో ఇది ఇది ఏంటిది ఏంటిది
అయితే షేప్ అయితే బటర్ నాన్
కిందికి పెట్టు, వాడు కనబడుతుంది కనబడదు మరి.
అట్లా అట్లా.
ఇదే బటర్ నాన్ అట రొట్టె. ఇదేం రొట్టె అంటే ఇది
ఇది నేను బటర్ అంటే ఇంట్లోనే వెన్న రెడీ చేసి కొంచెం పసుపు కలిపిన ఎల్లో కలర్ రానికి ఇంట్లోనే రెడీ చేసిన బటర్ కూడా, అంటే వెన్ననే మొత్తం ఇంట
ఆ, అన్ని ఇంట్లో తయారు చేసినాయి. ఒక పనీర్ ఒకటి బయట కొనుక్కొచ్చింది, అది కూడా చేయమన్నా కానీ చేయలే.
అంతే. చాలా పలువాలి అబ్బంత ఓకే లేదు.
ఇప్పటికే బాగా అలసిపోయింది పాపం, నిజంగా కష్టపడుతుంది. నేను వద్దన్నందుకు ఇంట్లోనే చేస్తుంది ప్రతి ఒక్కటి. నువ్వు వద్దన్నా నేను ఒప్పుకోనా.
ఇది కూడా కొనన్నా వద్దా పావు కిలో కొన్నా అని ఆలోచించింది.
అర్ధ కిలో.
కానీ అర్ధ కిలో కొంటాను బావా, కిలో కిలో కొనమని నేను కొన్నాడు, మళ్ళీ కొనమంటే కొన్నాడు కాబట్టి ఆ సందులో సందులో నేను కిలో కొనమన్నా,
ఆ,
కొనమంటే మళ్ళీ కొన్నాడు మరి.
ఆ?
కారం కూడా బయట కొన్నది, ఉప్పు కూడా బయట కొన్నది, నూనె కూడా బయట కొన్నది, పన్నీర్ కూడా బయట కొన్నది.
ఇవన్నీ మనం చేసుకోరాదు రమేష్.
ఓకే డన్. ఇక ఇదంతా మిప్పల మీద కాల్చిన మస్తు కష్టపడి గ్యాస్, మళ్ళీ ఇంకోటి గ్యాస్ మీద కాలుస్తా అంటే గ్యాస్ మీద కాలుస్తే నేనే తిన్నాడు ఎప్పుడన్నా, నేను వేడి చేస్తాను కూడా తిన్నాడు డైరెక్ట్.
ఉమ్.
ఈ బటర్ నాన్ ఏమో మొత్తం ఇటు సెగ మీద కలవాలి. ఆ గుల్వోసి మస్తు కష్టపడి వండినా.
ఇంకా మిప్పలు
ఇది ఫుల్ వీడియో కూడా తీసిన, ఫుల్ వీడియో కూడా ఏంటంటే కల్పన హరిదర్ ఛానల్ వస్తుంది.
చాలా కష్టపడ్డది పాపం.
కంటే ఇది వచ్చినాక వస్తుంది, ఏ దీనికన్నా ముందు అప్లోడ్ అవుతుంది,
ఎట్లా ఒక్క దగ్గర మొత్తం మీద అయితే వస్తుంది.
రేపు వస్తుంది ఇది, దీనికన్నా ముందు వస్తుంది చూడరు.
ఒక
రెసిపీ అయితే మస్తు కష్టపడి చేసిన నేనైతే, ఎట్కలు అయితే మంచిగా వచ్చింది. కానీ నాకు లిల్లీ బేటా
అలా నీళ్ళు గ్లాస్ ఉంది. నువ్వు ఎందుకు ఆ- ఎక్కడికైనా పోయేది ఉంది ఇప్పుడు?
పోలేదు.
ఎందుకు మాట్లాడతావు అట్లా మరి? ఆగమాగం వెళ్ళు.
నాకు సరదా ఎట్లా వస్తుంది బావా, నేను ఎట్లయినా కారం కాదని నీళ్ళు తెచ్చుకోలేదు.
ఓకే అవునా, నేను ఆగమాగం మాట్లాడుతున్నావా నేను అనుకున్నా.
కాదు దగ్గు వస్తుంది నాకు ఒక్కోసారి. ఓకే
దమ్ పట్టుకుంటూనే మాట్లాడుతున్నాను.
ఇక
జవాన్ తీసుకురారా.
మస్తు ఇష్టంగా చేసుకున్నా అంతే. పో డన్.
ఇప్పుడు తిందామా? ఇట్లే ప్లేట్ ముంగడ పెట్టుకొని కూర్చోను వాసన చూసుకుంటా.
చల్ తిందాం ఇక స్టార్ట్ చేద్దాం. అయితే రెండే పెట్టుకున్నాము.
రెండు రొట్టెలు రెండు పెట్టుకున్నామా మొత్తం మీద.
షేప్ అయితే నాకు వచ్చిన విధంగా చేసిన, పెద్దగా చేయలేదు నేను, ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ కాబట్టి మళ్ళీ ఎట్లయినా సరే టేస్ట్ మంచిగా ఉండాలి మనకి, అంతేనా కాదా?
ఇది గుండ్రగా రాలేదు, పొడవుగా రాలేదు, మంచిగా ఉండాలి.
కాల్చిన రొట్టె అయితే ఇంతకుముందు అయితే కాల్చిన రొట్టె అట్లా ఏంటిది తినలే కదా, టేస్ట్ ఎట్లుందో చూడాలి. చల్ స్టార్టా?
ఒకటి రెండు మూడు అంతే.
టేస్ట్ బావా
టేస్ట్
ఇప్పుడు వేరే చేస్తాం.
మస్తు మంచి నోట్లో కరిగిపోతుంది పన్నీర్ కూర కూడా.
టేస్ట్ అయితే ఏం బాగలేదు అని చెప్పడానికి అయితే ఏం లేదు అని చెప్పడానికి అయితే ఏం లేదు. బాగుంది బాగుంది,
రొట్టెలు మంచిగా ఉన్నాయి తెలుసుట, కానీ రొట్టెతో తినలే.
మంచిగా ఉంది. పొద్దుగాల అన్నం కూడా తిన్నా. అన్నం తిన్నా అంటున్నాను అందుకే.
బటర్ నాన్ కూడా మస్తు మెత్తగా ఉంది కదా. పన్ను గుంజుతున్నాయా? మైదా పిండితో చేసేటప్పుడు నా పండానికి గుస్తాయి, నా పండానికి గుస్తాయి రొట్టె లెక్కల. ఇది రొట్టె లెక్క కాదు, అది లైట్ పెట్టుకున్నా
ఏడుంది ఫోను? తినకు.
తిన్నా అప్పటిది నోటు.
అబ్బా ఫోన్ వచ్చింది ఇప్పటిదాకా. నేను అటు ఫోన్ మార్చేదానికి పోయినా అంతే. ఫోన్ వచ్చింది పుస పుస ఇప్పుడే
నేను తినలే, అప్పటిదే నోటుదే. లైట్ మూడు పెట్టపోతావు ఇదే బాధ.
మెల్లగా
పెద్దవాడికి వస్తుందా?
అయిపోయిందా? అయిపోయింది అయిపోయింది.
అయిపోయి
మేము వీడియో తీస్తున్నా.
నువ్వేం అనుకోలేము.
ఏం సంచి ఇట్లా పెట్టారు?
ఏంటో పోతుంది.
వీడు అడ్డం పెట్టారా ఇది?
ఉమ్.
అనుకున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్,
నాకు అడగాలి.
ఒకసారి చూడక్క.
బాగా పోటీ పోటీ. ఏ ఎవరు తింటుర్రా ఎక్కువ? మొత్తం ఒర్రింది వస్తుంది కావచ్చు. ఒర్రింది. నువ్వు తినవా ఏ పోటీలా?
నువ్వు నువ్వు ఫోన్ చేసినాక మధ్యలో కట్ అయింది.
బాగా
ఉమ్.
తిన్నావా?
తిన్నాం. మనం ఉందాం ఆయన.
శ్రద్ధ ఇప్పుడే కూర ఇచ్చొచ్చింది, ఇప్పుడు ఎప్పుడు తిన్నారా?
గంటలు తింటారా? చేద్దా కూర ఇచ్చినాక ఎంతసేపు ముచ్చట పెట్టినాం లక్ష్మీ బాబు ఇంకా
పది నిమిషాలు.
ఈమె వచ్చింది కదా, వీడికి వచ్చినప్పుడు నేను ఇంట్లో
అయిపోయింది.
నీళ్ళు అయిపోయినాయా? నీళ్ళు తీసుకొని లటర్ లటర్ మింగుతుంది ఇక. ఉమ్. ఎక్కువైంది, తక్కువ తిను.
మెల్ల మెల్ల
వదిన పన్నీర్ తినదట. ఒకసారి దీన్ని మంచిగా ఉంటుంది.
ఒకసారి మీతో పెట్టుకో, వదినతో పెట్టుకో.
వద్దావా?
చికెన్ బిర్యానీ ఇష్టం మాకు, చికెన్ బిర్యానీ పెడతా.
అయిపోయింది. మూడు పెట్టేయండి.
అయితే మా నడపక్క వాళ్ళు వచ్చారు, అందుకే ఎక్కువ మాట్లాడలేదు, డైరెక్ట్ తినేసిన నేనైతే.
ఇంకెంతసేపు తిన్నాం మా చెల్లె చెప్ప అయితే
నీళ్ళు తాగకుండా మింగు.
మంచిగా ఉంది నిజంగా. తిను కొంచెం బటర్ నాన్, అది రొట్టెనే బటర్ నాన్ అంటే ఏం నోటు రొట్టెనే, రొట్టె పన్నీర్ కూర మంచిగా ఉంటుంది. బాగా చెప్తాడు. ఇంకా మాకేది ఉల్లిగడ్డలు ఏరేస్తుంది, టమాటాలు ఏరేస్తుంది, ఇంకేంటిది శ్రద్ధ ఏరేసినట్టు కాదు, ఈమె ఏరేసినట్టే శ్రద్ధ ఏరేస్తుంది. ఇప్పుడు
అయిపోయింది.
అబ్బా
నేనే గెలిచిన ఇలా. చల్ పని ఉందా? అయ్యో
పోలు
ఇలా నేనే గెలిచిన.
బట్టలా ఇప్పుడు వస్తున్నా బయటికి. ఇచ్చేసి వస్తుంది. అయిపోయింది.
తిను నువ్వైతే నిమ్మలంగా.
అయిపోయింది.
అయితే ఇప్పుడు తిండిపోటీ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక మేము ఇప్పుడు ఇప్పుడు పొద్దుగాల కూర్చున్నాం ఈడ. ఎందుకు పొద్దుగాల అంటే పొద్దుకి ఏమైందంటే నైట్ మా అన్న మా అన్న మా వదిన వచ్చినారు నైట్ తినేటప్పుడు, ఈ ఛాలెంజ్ చేసేటప్పుడు ఆ టైంలో. ఎందుకంటే అంతకుముందు చెప్పిన వాళ్ళకు అది బట్టలు తీసుకుపో కావాలంటే అని చెప్పినుంటి. అని మేము ఇంతకుముందు ఛానల్లో పెట్టినాం కదా, కల్పనా హరిదాస్ ఛానల్లో మేము షాప్ తీసేసినాము అని చెప్పి పెట్టినాం కదా వీడియో. ఆ షాపు బట్టలన్నీ తీసుకొచ్చి ఇలా అరేంజ్ చేసినాం అనమాట కింద మా షాప్ షటర్లో. ఆ షటర్ రా ఇక ఎవరన్నా వస్తే పిలిస్తే పోయి ఇస్తున్నాము. షటర్ అయితే బందే ఉంటుంది ఎక్కువ శాతము.
పిలిస్తే
ఎవరన్నా వస్తే పిలుస్తారు, ఈయనే ఉంటాం కదా మీదనే, పిలిస్తే పోయి ఇచ్చేస్తున్నాం అన్నమాట. ఇక అట్లే ఎవరన్నా తీసుకుపోయినా కొద్ది మళ్ళీ బట్టలు అయిపోతాయి కదా, కొన్ని మా అన్నకు వచ్చే సైజు ఉన్నాయి, ఆ సైజు బట్టలు తీసుకుపోరని ఇదివరకు చెప్పినుంటి. ఇక నిన్న వచ్చిర్రు అన్నమాట నైట్. మళ్ళా
అయితే మేము బట్టల షాప్ పెట్టినాము, అయితే చాలా మంది చూడొచ్చు. పెట్టినాము, తీసేసినాము, తెచ్చిన ఈడ పెట్టినాము, సెట్ చేసినాము. ఎట్లా సెట్ చేసినామని వీడియో తీసినాం. తర్వాత ఆ ఏమైంది వీడియో తీసినాము.
ఎట్లా ఏ ఏం నడుస్తుంది ఎట్లా నడుస్తుంది అనేది కూడా తీసినాం.
ఆ రెండు అయితే కల్పన హరిదాస్ ఛానల్ ఉన్నాయి, చూడని వాళ్ళు అయితే పోయి చూడండి.
బట్టలు ఇక అన్నీ అట్లే ఉన్నాయి. అంటే అప్పుడప్పుడు అప్పుడప్పుడు తీసుకుపోతుర్రు. నేను మొత్తం నాకు నాకు వచ్చిన రేటుకు ఇచ్చేస్తున్నా. నేను నాకు వచ్చిన ఒక్కొక్కసారి అయితే ఇంకా తక్కువనే ఇస్తున్నా, ఎందుకంటే ఒకటేసారి హోల్సేల్ ఇప్పుడు ఒక పది షర్ట్స్ తీసుకుంటారు అనుకోండి, నాకు ఒక వంద రూపాయలు రెండు వందలు తక్కువ ఇచ్చినా సరే నాకు వచ్చిన ధర కంటే అని అన్నట్టుగా ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే ఆ మనీ అయితే వస్తాయి కదా, ఇక తీసేసుకొని ఉట్టికి కూర్చున్నాడు ఎందుకని చెప్పి అట్లా ఇచ్చేస్తున్నా. అన్నకు కూడా చెప్పినట్టు నీకు అవసరం ఉన్నాయి తీసుకుపో చూసుకొని అంటే కొన్ని షర్ట్స్ చూసుకున్నాడు, కొన్ని షర్ట్స్ టీ షర్ట్స్ అట్లా చూసుకొని తీసుకుపోయిండు ఒక నాలుగైదు. అట్లే ఎవరి వాళ్ళకి ఇక ఎవరి వాళ్ళకి ఇచ్చే అట్లా ఇచ్చేస్తే బెటర్ కదా. మీరు కూడా అన్నారు కామెంట్లో కూడా పెట్టిర్రు చాలా మంది, అట్లే అమ్ముకోరు అన్న లేకపోతే ఆన్లైన్లో పెట్టుకోరు అని చెప్పిర్రు. ఇక అట్లే మెల్లమెల్లగా కంటిన్యూ చేస్తున్నా. మొత్తం మీద ఆ బట్టలు అమ్మేసుకొని ఇక ఖాళీ చేద్దామని నా ఉద్దేశం. ఖాళీ చేసినాక వేరే ఇక ప్లాన్ ఏదైనా ఉంటే చూస్తా, లేకపోతే లేదు. ఇంకో వేరే ఆలోచన ఉన్నది చేద్దామని, అది చేస్తే చేస్తా అని ఆలోచన ఉన్నది. ఇక దాని గురించి అని చెప్పి ఇక అన్న వచ్చినుండే ఆగమాగం మేము తినేటప్పుడు వచ్చిర్రు.
మధ్యలో వచ్చి చూసుకో, మేమిద్దరు ఉన్నప్పుడు వేరే తింటాం, మరి మళ్ళా
తింటు ఇగో ఇప్పుడు కూడా మధ్యలో ఇగో పురుగు వచ్చింది చూసి, మధ్యలో వచ్చింది.
తినేటప్పుడు వచ్చి తినేసిన.
తిన్నాం ఇక.
అయినా
తినేసిన తర్వాత ఏమైనా గెలిచింది, నువ్వే గెలిచినావు కదా, గెలిచింది.
నేనే గెలిచిన.
అదేంది ఏందా ఏం కూర అది, పన్నీర్ కూర.
పన్నీర్ పన్నీర్ బటర్ నాన్
పన్నీర్ కూర అన్నది కన్నీరు వచ్చినట్టు చేసింది నాకు, కన్నీరు వచ్చినట్టు చేసింది నాకు తిని.
అయితే బాగా కూడా తెలుసు వచ్చి మా అక్కును బాగా వచ్చారు కదా, ఇద్దరు ఉన్నప్పుడు జర్ర అట్లా అట్లా లేకపోతే మా గెలుసు తెలుసా. మా మా అక్క వచ్చి ఈడనే కూర్చుంది.
ఏ లే వాళ్ళు వచ్చిర్రు ఇక అటు మాట్లాడుకుంటే ఇటు తినే తినేసరికి కొంచెం డిస్టర్బ్ అయింది. అది అది ఛాలెంజ్ ఛాలెంజ్ లెక్కనే చేయాలి లెక్కనే, అది కూడా అట్లే చేసినాము. కాకపోతే వాళ్ళు వచ్చేట్లా ఇక ఇద్దరు వచ్చిర్రు, వెయిట్ చేస్తారు మా కోసం. ఇంక మేము ఇక సరసర తినేసాము. ఆమె తిన్నది ఇక నేను మాట్లాడుకుంటా అటు ఇటు తినేసరికి.
అట్లా కానీ మస్తు అయింది బటర్ నాన్ పన్నీర్, మస్తు కష్టపడ్డా, మంచిగా ఉంది, మస్తు వచ్చింది.
సూపర్ టేస్ట్ ఉన్నది. టేస్ట్ అయితే
రొట్టె కంటే నాన్ బాగుంది,
కాల్చుడు కూడా కాల్చుడు కూడా చాలా తక్కువ తిప్పలు పడలేదు, కాల్చుడికే తక్కువ తిప్పలు పడలేదు. అది వీడియో ఉన్నది ఇప్పుడు వస్తుంది ఆన్లో, కల్పన ఛానల్ ఉన్నది చూడరు ఒకసారి.
దీనికంటే ముందు వస్తుంది
అది బటర్ నాను తయారీ చేసింది, పెంకకేసింది, పెంక బోల్ రేసింది, దాని కింద మెప్పకలు పెట్టింది, ఇవంతా మొత్తం కాల్చి రాసి రంపాన పెట్టింది ఆ రొట్టెలను.
వస్తుంది కానీ మంచిగా సర్లే, ఎటుకలైనా కష్టపడ్డందుకు కమ్మ ఉండే తిన్నాం. నువ్వు కూడా మంచిగా ఉందంటే నాకు అట్లా కాదు, నేనైతే ఏదైనా రొట్టె అయినా బిట్టైనా తింటా, బావ అయితే మంచిగా ఉందంటే నాకు పెద్ద అది ఇస్తుంది. నేను అది బహుమతి వచ్చేసినట్టు నాకు అట్లా. అది నిజమా కదా? నాకైతే నీకేమో నాకు అట్లా నీకు నచ్చాలంటే నేను శాంతం
నేనంటే నాకెందుకు బహుమతి వచ్చినట్టయితే నీకు అనిపిస్తుంది, నాకెందుకు అనిపిస్తుంది బహుమతి వచ్చినట్టు అంటే మంచిగుంటే మంచిగా ఉండదు అని చెప్తాను.
అదే అదే
నేను మొన్న ఆలుగడ్డ కూర నేను జర మంచిగా అనిపించలేదు, నాకు నచ్చలేదు అది టేస్ట్, తినలేదు చక్కగా. కానీ కూరలు కూరలు కష్టపడి వండుతుంది మంచిగానే, అది ఒక రకంగా మంచి నయమే.
తినలే మేమే తిన్నాం. అప్పుడప్పుడు ఒకసారి ఏంటంటే బాగా నూనె వేస్తే నూనె పైన కొంచెం వచ్చింది అనుకో, ఇక కూర నచ్చదు మొత్తంలో గది.
అది వాసన ఎటో వస్తుంది వాసన అంతా, అంటే కొంచెం పొడి పొడి వాసన, ఇట్లా నూనె వాసన వస్తుంది. అట్లా మొత్తం అయిపోయింది.
చారు పచ్చి పులుసు
కూర కూర అయిపోలే, ఇంకా కూర ఉన్నది. ఇప్పుడు అదే తినాలి ఇక జరసేపు అయితే కొంచెం తిని మళ్ళీ నైట్కి వేరే కూర పప్పుచారు చేసింది కదా ఇప్పుడు గెలిచింది కదా.
కూర జర్రంత ఉంది. ఇప్పుడు తింటాం ఇక మళ్ళీ అదే. పప్పుచారు చేసిన ఈరోజు ఏమొస్తుంది.
ఇప్పుడు నెక్స్ట్ పోటీలో ఒకవేళ ఏమైనా గెలిచింది అనుకుని అప్పుడు ఎంత రెండు వందలు వస్తాయి నీకు, రెండు వందలు ఇస్తా ఒకటేసారి.
ఉమ్, ఉమ్,
నేను గెలిస్తే నాకు వంద ఇస్తుంది. ఒకవేళ గెలవకపోతే షెల్లుకు షెల్లు, అది లెక్క.
ఉమ్, ఉమ్.
అందుకే మాట్లాడదామని మళ్ళీ ఈరోజు పొద్దుగాల వచ్చినాం.
వచ్చింది.
మళ్ళీ పొద్దుగాల దాకా మైండ్లో పెట్టుకొని ఆగినాం మాట్లాడాలని.
ఉమ్.
నైట్ అయింది అప్పటికే, అన్న తీసుకునేసరికి బట్టలు తీసుకునేసరికి ఒక గంట గంటన్నర అయింది అన్నే
ఇక మళ్ళీ వచ్చి కొంచెం అన్నం తిన్నా. నేనేమో బావ అయినా కొంచెం అన్నం తిన్నా, ఇక బావ వచ్చినాక తిన్నాడు.
అట్లా అది మ్యాటర్. ఓకే రైట్, ఈరోజు విషయం అయితే ఇది.
సరే సరే ఓకే. డన్.
ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
బాయ్.
పానీపూరి ఏ పూరి చేద్దాము అయితే పానీపూరి చేయమని ఇంకేదో చేయమని కాకరకాయ కూర చేయమని ఏదో ఎవరు ఒక మన సబ్స్క్రైబర్ అడిగిర్రు, వాళ్ళ గురించి చెప్తా నేను మళ్ళీ ఆ వీడియోలో చెప్తాము.
మాట్లాడు. ఉమ్. అలా పేరు ఇట్లా అప్పుడు చెప్తాం ఇక.
ఓకే అండి, బాయ్.